Come back, come back, come back. Soon soon come back.
Come come. Hi everyone, ఇప్పుడు
Hi, నేను చెప్తాను నీకు ఇందా చెప్పాను కదా. Hi, hello, welcome back to my channel.
With Godavari అమ్మాయి, మీ గోదావరి అమ్మాయి.
ఏం చూపిద్దాము ఈ వీడియోలో?
మీరందరూ
దాని ఫ్రెండ్స్ని చూపిస్తుందంట. నేను ఇప్పుడే తణుకొచ్చాను. వచ్చిన దగ్గర నుంచి వీడియో తీయత్తమ్మా, మా ఫ్రెండ్స్ని చూపిస్తాను వీడియోలో అంటుంది. సో దీని ఫ్రెండ్స్ ఇవేనంట. ఎన్ని ఉన్నాయి మొత్తం బర్డ్స్?
4 ఉన్నాయి.
4 బర్డ్స్ ఉన్నాయి. సో వీటి పేర్లు కూడా పెట్టావు కదా నువ్వు,
అవును,
ఏంటి వీటి పేర్లు?
సుసానన్న, సిబోహన, ఆలి, స్కై బ్రౌన్,
అబ్బో
లిచ్చి.
అబ్బో బాగున్నాయి పేర్లు. 2 ట్రేస్ కూడా ఉన్నాయి, ఫుడ్ అండ్ వాటర్ పెట్టే ట్రేస్ కూడా ఉన్నాయి దీనికి.
దీనికి మనం ఇలా తీసేస్తే ఎగిరిపోతాయి కదా, అందుకే దీనికి ఒక ప్రైస్ ఇచ్చాడు.
గేట్ ఇచ్చాడా?
అందుకే అలా చేసుకో.
ఓకే. ఇవి ఫ్రెండ్స్ అయినాయా నీతోటి?
అవ్వలేదు, నాకు ఫ్రెండ్సే కానీ వీళ్ళు నాతో ఫ్రెండ్షిప్ చేయడం రాదు కాబట్టి అవ్వలేదు.
వాటికి నీతో ఫ్రెండ్షిప్ చేయడం రాదా? ఓకే, మాట్లాడతాయా నీతోటి?
మాట్లాడు, దానికి క్యూ క్యూ వచ్చా కదా, అందుకే.
క్యూ క్యూ అని వచ్చా? రోజు మార్నింగ్ నైట్ దీన్ని విష్ చేస్తావా నువ్వు?
విష్ చేస్తాను, చాలా బాగా విష్ చేస్తాను.
ఫ్లయింగ్ కిస్ కూడా పెడతావా కదా?
వీటికి రాత్రిలో వెళ్తే ఏంటి మనం డిస్టర్బెన్స్ చేయలేక వాళ్ళు అంటే వాళ్ళ కోపం వస్తే నాకు చాలా ఇరిటేషన్, అప్పుడు నాకు ఇష్టం ఉండవా, అందుకే మనం ఫ్లైట్ ఇచ్చేసి నేను పడుకుంటా.
ఇవి బయటికి వదిలేస్తే వెళ్ళిపోతాయా అవి?
అవును,
వెళ్ళొచ్చా అవి బయటికి? వెళ్ళొచ్చా అవి?
వెళ్ళకూడదు,
వెళ్ళకూడదు. ఎండలోకి వెళ్తే అవి
జ్వరం వస్తుంది కూడా, అవి బతకవు కూడా.
బతకవంట. హైబ్రిడ్ బర్డ్స్ అన్నమాట. సో ఇవి ఇంట్లో పెంచుకోవడానికి అన్నమాట ఈ బర్డ్స్.
దీనికి ఒక కాలు పోయింది, అందుకే ఇప్పుడు ఎలాగో ఒక వీడియో త్వరగా తీసేద్దామని, ఎందుకంటే ఇక్కడ చాలా ఉంది.
చాలా ఎండ ఉంది, ఫాస్ట్గా తీసేసి పక్కన పెట్టేయాలంట. ఓకేనా? బాయ్ చెప్పు అందరికీ.
బాయ్.
సో ఇప్పుడు ఏంటంటే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ బిట్ యాడ్ చేస్తున్నారండి. ప్రీవియస్గా Pooja mandir టూర్ నేను పోస్ట్ చేశాను కదా మా పేరెంట్స్ది. నా బ్యాక్డ్రాప్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇంకెవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే పైన ఐ కార్డ్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా బ్యూటిఫుల్ Pooja mandir. అండ్ దానికి కొంతమంది కామెంట్స్ అయితే అడిగారు, సో బ్యాక్డ్రాప్ ఒంగోలులో చేయించారన్నారు కదా అని చెప్పేసి మేము కూడా పెట్టించుకుందామని అనుకుంటున్నాము. ఈ కల్పవృక్షం ఏదైతే మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుందో అది, దాని గురించి ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి చెప్పడానికి అంత కుదరలేదు. సో మీకు క్లారిఫికేషన్ ఎలాగో ఇక్కడికి వచ్చాను కాబట్టి మా తమ్ముడినే డైరెక్ట్గా అడిగి వాడి చేత క్లారిఫికేషన్ ఇప్పిద్దాము. సో దానికి ఏంటి ప్రాసెస్ అదంతా కూడా చెప్తాను అని అన్నాడని చెప్పేసి ఈ చిన్న బిట్ అయితే యాడ్ చేస్తాను. ఆ వీడియోలో గెస్ట్ అపీరియన్స్ లాగా ఈ వీడియోలో కూడా చిన్న గెస్ట్ అపీరియన్స్ అనమాట.
హాయ్.
సో ఇది దీని గురించి
With mee Godavari ammayi ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం.
Thanks అండి. ముందుగా 50,000 వ్యూస్ ఆల్రెడీ వచ్చినాయి. నేను 1 lakh views target ఇచ్చాను. 50,000 వ్యూస్ అయితే బాగానే వచ్చినాయి. నెక్స్ట్ ఈ వీడియో చూసి మీకు కూడా నచ్చితే ఇంకా షేర్ చేయండి. అండ్ దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు అడుగుదాం.
ఈ మొత్తం బ్యాక్డ్రాప్, ఈ అక్రిలిక్ ఏదైతే మనం అనుకున్నామో అదంతా ఫుల్ వీడియోలో చెప్పినట్టు మనం ఒంగోలులోనే చేయించామండి. ఒంగోలులో చేయించలేదు, బై ఒంగోలులో Srirama plywood and hardware అని చెప్పేసి Madhav గారు, ఆయన ద్వారా మనం ఇవన్నీ చేయించాం అనమాట. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ అక్కకి ఇస్తాను, ఆయన అక్కకి ఇస్తాను, అక్క పెడతారు.
మీకు ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి details and address, phone number అవన్నీ ఉంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను.
కానీ ఇందులో ఒకటి మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళైనా సరే త్రూ ఢిల్లీ are ముంబైతో సంథింగ్ అదర్ థర్డ్ పార్టీతో టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా మనకి తెప్పిస్తారు. కానీ ఇందులో మన మెజర్మెంట్స్ ఇచ్చేది ప్రాసెస్ మాత్రం చాలా టఫ్ ఉంటుందండి. ఖచ్చితంగా మన మెజర్మెంట్స్ ఎంత అయితే ఉందో దాని ప్రకారంగానే వాళ్ళు డిజైన్ చేస్తారు. సో మా బ్యాక్డ్రాప్ ఇంత ఉంది, ఇది ఇక్కడ ఈ ఆర్చ్ పోను ఇంక ఇంత కనపడుతుంది అనేసరికి దాని తగ్గట్టుగా వాళ్ళు ఈ ఆర్ట్ అంతా మనకి చేసి ఇచ్చారు. సో ఇందులో వాళ్ళ దగ్గర ఇదే కాదు, ఇంకా 2-3 కస్టమైజేషన్స్ సంబంధించిన డిజైన్స్ కూడా ఉన్నాయి, వాటి ప్రకారంగా కూడా చేస్తారు. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది.
ఒక 2 months పడుతుందా?
అంటే వాళ్ళు చెప్పడం 15 to 20 days, but transportations కానీ ఇవన్నీ కానీ అయ్యేసరికి 1 month ఈజీగా అవ్వచ్చు.
ఇది కూడా పర్సనల్గా మేము ఒంగోలు నుంచి ట్రాన్స్పోర్ట్ చేయించుకుని తెప్పించుకుంది. వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వరు,
ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళు ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయరు,
ఇన్స్టాలేషన్ కూడా వాళ్ళదేం సంబంధం లేదు.
ఇన్స్టాలేషన్ కూడా వాళ్ళకి సంబంధం లేదు. మనం ఓన్ ట్రాన్స్పోర్టేషన్ చూసుకుని మన ఓన్ ఇన్స్టాలేషన్ కూడా చూసుకుని ఆ 1 month time ఆగలుగుతాము అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఏదైతే అడ్రస్ మెన్షన్ చేసిందో అక్క, వాటికి మనం వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు మన డ్రీమ్ని.
You can go for it. అదే సింపుల్గా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తే తర్వాత మీరు కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా. సో దానికి ఏంటి డిఫికల్టీస్ తర్వాత వచ్చేవి ఏంటో కూడా మీకు మెన్షన్ చేస్తే యూస్ఫుల్గా ఉంటుంది కదా. సో మీకు ఇప్పుడు ఇందాక నుంచి నేను లైట్ ఆన్ చేసి చూపించాను కదా, ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూపిస్తే మెటీరియల్ ఎలా ఉంటుందని కూడా ఐడియా వస్తుంది కదా. సో ఇదంతా గ్లాస్ కదా, మీకు చూస్తే గ్లాస్ లాగా మెరుస్తూ ఉంటుంది గోల్డెన్ కలర్లో. అండ్ బ్యాక్ డ్రాప్ అంతా కూడా వైట్ కలర్లో ఉంటుంది.
ఇన్బిల్ట్ లైటింగ్ మొత్తం కూడా వాళ్ళే ఫిక్స్ చేసి ఇచ్చింది.
ఓకే, దీని బ్యాక్ సైడ్ ఇన్బుల్ట్ అంతా కూడా లైట్స్ అన్నీ వాళ్ళే ఇచ్చారా?
లైట్ ఇచ్చేసాం. యాక్చువల్గా మనకే ఐడియా లేదు, మనమైనా ప్రతిదానికి ఒక స్ట్రిప్కి ఎల్ఈడి స్ట్రిప్ అయినా పెట్టి మనమైనా కనెక్షన్స్ ఇచ్చుకోవాలని చేసాం. కానీ ఓపెన్ చేసి చూసేసరికి మొత్తం ఇన్బిల్ట్ లైటింగ్తో సహా వచ్చి వాళ్ళు ఆ ఫ్రేమ్ తీసుకొస్తే ఆ ఫ్రేమ్ మనం ఫిట్ చేసుకోవడం.
ఓకే. సో దీని ప్రైస్ అప్రాక్సిమేట్గా మీకు చెప్తున్నానండి, 1800 to 2000 per square feet అయితే దీని ప్రైస్ రేంజ్ ఉంటుంది. సో మీరు ఎంత SFTలో దీన్ని ప్లాన్ చేసుకుంటున్నారు అన్న దాన్ని బట్టి డిపెండ్స్ అనమాట. దీనికి వచ్చేసి వీళ్ళకి అరౌండ్ 12,000 to 15,000 somewhere అక్కడ పడింది విత్ లైటింగ్తో సహా, ఆ గ్లాస్ ఆ మెటీరియల్ అంతా కూడా. సో మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఇది కూడా షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం లైట్ ఆఫ్ చేసిన దానికి ఆన్ చేసిన దానికి డిఫరెన్స్ కూడా డైరెక్ట్గా మీకు ఒక బిట్లో చూపించేస్తాను. ఇది ఆఫ్ చేసి ఉంది కదా, ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం. సో ఇలా ఉంటుంది అనమాట, చుట్టూరు గోల్డ్, అంత డిఫరెన్స్ ఉంటుంది వేరియేషన్. ఇగ్నోర్ the sounds అండి, ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంది వీడియో తీసే టైంలో.
call రాంబాబు వాచ్మెన్
కానీ ఇంకా మేము ఒక చిన్న ఈవెంట్ కోసం అయితే నేను తణుకొచ్చాను. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు. కానీ ఈ వీడియో అయితే రాగా ఇలాగే అప్లోడ్ చేసేస్తాను.
అయిపోయిందైతేనే.